సరిపడా అర్హులైన జర్నలిస్ట్కి ఇవ్వమన్నాం, దానికి మీరు ఏదో ఒక చోట ఇమ్మని చెప్పేసి క్యాంపుల అడిగితే అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఎమ్మెల్యే
జర్నలిస్టుల ఇళ్ల స్థలాల సాధన కోసం గత ఎనిమిది రోజులుగా జగిత్యాలలో నిరసన దీక్ష చేస్తున్న దీక్షా శిబిరంలో పాల్గొని సంఘీభావం తెలిపేందుకు వచ్చిన మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వర్ గారికి, అలాగే అదేవిధంగా జెడ్పీ చైర్పర్సన్ దావా వసంత సురేష్ గారికి, మరి మాజీ గారికి స్వాగతం. We want, we want, ఆవాజ్ దో, ఆవాజ్ దో. ఈ యొక్క దీక్ష శిబిరాన్ని ఉద్దేశించి అదేవిధంగా జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరావుని కోరుతున్నారు.
అద్దె కూడా చెల్లించలేని పరిస్థితిలో ఉన్నారు. మా పిల్లలకి సరైన విద్యను అందించుకోలేకపోతున్నాం. మా సమస్యలు పరిష్కరించలేకున్నా ప్రజా సమస్యల పరిష్కారం కోసం ముందు నడుస్తున్నాం. మా కుటుంబాలను పట్టించుకోవట్లేదు. మేము మేము వారి మా పిల్లల గురించి ఆలోచించట్లేదు. మా జీవితాలే నాశనం చేసుకున్న పరిస్థితి ఈ పాత్రికేయ రంగంలోకి వచ్చి, అయినా మాకు ఏదో ఒక రోజు మాకు న్యాయం జరుగుతుందనే ఆశగా ఇన్నేళ్ళు ఎదురు చూసినా మాకు అనుకున్న లక్ష్యం నెరవేరడం లేదు, మాకు రావాల్సిన హక్కులు రావడం లేదు. ఈ నేపథ్యంలో మేము ఈరోజు ఇక్కడ దీక్షలో కూర్చుండాల్సి వచ్చింది. మా సమస్యలు మీకు తెలిసిన వ్యక్తిగా, మీరు మా గురించి అంటే మమ్మల్ని దగ్గరగా చూసిన వ్యక్తిగా మీకు అన్నీ ఇంకా ఇవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. మీకు తెలిసిన వ్యక్తులే కాబట్టి మీరు మా దీక్ష శిబిరాన్ని ఉద్దేశించి మా దగ్గరికి వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున కథలాపూర్ జెడ్పీటీసీ భువన గారికి, ఇతరత్ర మన జగిత్యాల జెడ్పీటీసీ మహేష్ గారికి, అలాగే మమ్మల్ని అంటే మాకు మీకు మీ వెంట మేము ఉన్నాం, మీకు సంఘీభావం తెలుపుతాం, మీ వెంట మేము నడుస్తామని మా దీక్ష శిబిరానికి ఇచ్చారు నమస్సుమాంజలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మార్క్ఫెడ్ మాజీ చైర్మన్ లోక బాపిరెడ్డి గారిని.
గత పన్నెండు రోజుల నుంచి కూడా ఇంత కాలాయపన చేస్తుండ్రు. కానీ ఎందుకంటే గతంలో కూడా మనం చూసినాం, కోరుట్ల కావచ్చు, వేములవాడ కావచ్చు, అక్కడ మన పత్రికా మిత్రులకు ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. కానీ జగిత్యాల పట్టణంలో భూమి ఉండి కూడా ఇవ్వనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అది ఎందుకు జరిగిందో, ఎట్లా జరిగిందో మీకు తెలుసు, మాకు తెలుసు, మన అందరికి కూడా తెలుసు. ఖచ్చితంగా కూడా మీకు ఇళ్ల స్థలాలు ఇచ్చే వరకు కూడా మీ వెంటనే ఉంటాం, మీ వెంబడే ఉంటాం, మీతో పాటు కూడా మేము తప్పకుండా పోరాడతామని చెప్పి ఈ వేదిక ద్వారా చెప్పుకుంటూ నేను జై తెలంగాణ.
మరి తిరిగి తిరిగి తలదాచుకోవడానికి ఒక గూడును నీడను అడిగినటువంటి మీడియా సోదరులను కాదనడం చాలా బాధాకరం. ఇప్పటికైనా కూడా మరి కాలయాపన చేయకుండా అప్పుడు అధికారంలో ఉన్నారు, మళ్ళీ ఇప్పుడు అధికారంలోకి మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మేము ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, కలెక్టర్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. తప్పకుండా మా జర్నలిస్ట్ సోదరులకు ధరూర్ క్యాంపులోనే మరి వాళ్ళకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని చెప్పేసి మేము కూడా బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.
వారు మాట ఇచ్చిండ్రు. మరి అన్నట్టుగానే ప్రయత్నం చేసినా అది ఎందుకు ఆగిందో మరి అది అప్పుడు కొంత సందర్భంలో ఒకసారి కలెక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు కలెక్టర్ పరంగా ఇవ్వాలనుకున్నప్పుడు స్థలాలు.
జర్నలిస్టులు తమ ఇళ్ల స్థలాల కోసం నిరసన దీక్షలో పాల్గొనడం అనేటువంటిది వాస్తవంగా దురదృష్టకరమే. ఎందుకంటే సమాజంలో అనేక మరి మీడియా మాధ్యమాల ద్వారా ఇటు ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ వారధిగా బాధ్యత నిర్వహిస్తూ అనేక విషయాల పట్ల అవగాహన కలిగినటువంటి సమాజాన్ని మేల్కొల్పేటువంటి మరి స్థానంలో ఉన్నటువంటి జర్నలిస్టులు వాళ్ళకు ఉండేటువంటి అనేక ఇబ్బందులను కూడా అధిగమించి యాజమాన్యం జీతభత్యాలు ఇచ్చినా ఇవ్వకపోయినా ఎన్నో ఆర్థిక పరిస్థితులను అధిగమించి ఈ యొక్క జర్నలిస్టులుగా కొనసాగుతున్నటువంటి మిత్రులకు మరి ప్రభుత్వం ద్వారా ఇళ్ల స్థలం అడిగితే ఇవ్వలేనటువంటి దుస్థితి ఏదైతే ఉందో అందుకే చాలా బాధాకరం, దురదృష్టకరం అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ జిల్లా కేంద్రంలో ఉండేటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, కలెక్టర్ గారితో పాటు అధికారులు కావచ్చు, తక్షణమే ఈ సమస్యను పరిష్కారం చేయాల్సిన అవసరం ఉన్నది. వీళ్ళే అన్ని విధాల బలవంతులు కదా. మరి ఖచ్చితమైన నిర్ణయం తీసుకొని జర్నలిస్టులకు వెంటనే న్యాయం చేయాలని కూడా వాళ్ళ పక్షాన నేను ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులను నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించి గతంలో జరిగినటువంటి ప్రాసెస్ అంతా కూడా తెలుసుకొని మరి వారితో కూడా పిలిచి మాట్లాడి వాళ్ళ యొక్క జర్నలిస్టుల యొక్క అభిప్రాయాన్ని తీసుకొని ప్రజాప్రతినిధులతో కూడా మాట్లాడి ఈ సమస్యకు ఒక ఖచ్చితమైన పరిష్కారం చేయాలని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, మీరు చేస్తున్నటువంటి యొక్క నిరసన కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో బలపరుస్తూ మీ సమస్య అతి తొందరలోనే సమసిపోవాలని, మీ అందరికీ ఇళ్ల స్థలాలు ఆ పొందేటువంటి అవకాశం రావాలని భావిస్తూ ఈ కార్యక్రమం మీరు ఎంతకాలం కొనసాగించినా లేదంటే ఇంకో రూపంలో మీరు ఈ ఎడ్యుకేషన్ ప్రారంభం చేసినా ఎల్ల వేళల బీఆర్ఎస్ పార్టీ కానీ, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మరి మా నాయకులు దావ వసంత గారు కావచ్చు, ఇతర నాయకులు కావచ్చు, బాపిరెడ్డి గారు కావచ్చు, జిల్లా నాయకులందరూ కూడా మీ వెంట ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ.
దావ వసంత సురేష్ గారు, అలాగే వైస్ చైర్మన్ హరిచరణ్ రావు గారికి, మార్క్ఫెడ్ మాజీ చైర్మన్ లోక బాపిరెడ్డి గారికి, జడ్పీటీసీలు జలేందర్ గారికి, భువన గారికి, మహేష్ గారికి.